అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు పట్టణానికి చెందిన మనం ఫౌండేషన్ అధ్యక్షుడు లాయర్ చక్రవర్తి గారి సహకారంతో బాల హనుమంతు గారిని సన్మానం చేయడం జరిగింది. వాస్తవంగా బాల హనుమంతు గారు హార్మోనిస్టుగా నలభై సంవత్సరాల నుంచి కృషి చేస్తూ భక్తి భావనపై విశేష కృషి చేస్తున్నందుకు విశేష కృషి చేస్తున్నందుకు ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
చాలు చాలు. ట్రైనింగ్ చాలు. ఆ పక్క తక్కువ
వాస్తవంగా వచ్చేసి ప్రతి ఒక్కరు కూడా భక్తి భావంలో ఉండాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరినీ కోరుతూ ప్రతిరోజు మీ విలువైన సమయంలో ఒక గంటైనా భక్తి కోసం కేటాయించాలని చెప్పి బ్రహ్మానందచారి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాడు. వాస్తవంగా వచ్చేసి మనం ఫౌండేషన్ అధ్యక్షుడు లాయర్ చక్రవర్తి గారి సహకారంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకనంటే ఆ కళలు అంతరించుతున్న సమయంలో సీనియర్ కళాకారుడైన హనుమంతును సన్మానం చేయాలని చెప్పి ఆయన కోరిక మేరకు ఇప్పుడు మేము ఇక్కడ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు బ్రహ్మానందచారి, బాలసరస్వతి భజనా మండలి ఇక్కడికి వచ్చిన భక్తుల సహకారంతో సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన వారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ అలాగే లాయర్ చక్రవర్తి గారికి చప్పట్లతో అభినందనలు తెలియజేయడం జరిగినది. ఒక్క ఫోటో ఈయన హార్మోన్ ఎత్తుకొని ఒక ఫోటో అంటే దిగుతారు.
గట్టి కొట్టండి.
హార్మోన్ ఎత్తుకొని కట్ కట్ చేయండి, వీడియో కట్ చేయండి, నా నెంబర్ కట్ కట్ చేయండి, వీడియో కట్ చేయండి.
ఆరు.